హలో అండి, welcome back to my channel Suma divya Vlogs. ఈరోజు రాఖీ పండుగ గురించి, రాఖీ పండుగ చరిత్ర గురించి తెలుసుకుందాము. రాఖీ పండుగను ప్రతి ఏడాది శ్రావణ మాసం పౌర్ణమి తిథి నాడు జరుపుకుంటారు. ఈ రాఖీ పౌర్ణమిని రక్షాబంధన్ అని, శ్రావణ పౌర్ణమి అని, జంజల పౌర్ణమి అని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ పండుగను అక్క చెల్లెలు తమ అన్నదమ్ములకు ప్రేమ, రక్షణ, ఆశీర్వాదాలను అందించే పండుగ. పౌర్ణమి రోజున సోదరీమణులు తమ సోదరులకు నుదుటిన తిలకం బొట్టు పెట్టి హారతి ఇచ్చి వారికి ఏ కార్యక్రమము చేపట్టినా శుభం కలగాలని దేవుణ్ణి ప్రార్థిస్తారు. సోదరులు కూడా తమ సోదరీమణులకు బహుమతులు ఇచ్చి మరియు జీవితాంతం తోడుగా ఉంటామనే బాధ్యతను కల్పిస్తారు. మరియు అక్క చెల్లెలు, తోబుట్టువుల మధ్య బంధాన్ని బలపరుస్తుంది ఈ రాఖీ పండుగ. జంజాన్ని ధరించేవారు ఈరోజు గాయత్రీదేవికి పూజ చేసి కొత్త జంజాన్ని మార్చుకుంటారు. దీన్ని జంజాల పౌర్ణమి అని కూడా అంటారు.
రాఖీ కట్టే సమయం విషయంలో శుభ అశుభాలను చూసుకుంటారు. భద్రనీడ సమయంలో సోదరులకు రాఖీ కట్టడం అశుభకరమైనదిగా భావిస్తారు. ఈ కారణంగా సోదరీమణులు తమ సోదరులకు శుభ సమయంలో మాత్రమే రాఖీ కడతారు. భద్ర రావణాసురుడి చెల్లెలు. పౌర్ణమి తిథి రాకముందే రావణాసురుడికి రక్షణను కట్టిందట. ఈ కారణంగానే రావణాసురుడికి రాముని చేతిలో మరణం సంభవించింది అని పురాణ గాథలు చెబుతున్నాయి. అందుకే అన్నదమ్ములకు భద్రకాలంలో రాఖీని కడితే కీడు జరుగుతుందని అంటారు. భద్రకాలము 2024 19వ తేదీ సోమవారము 5:50 స్టార్ట్ అయ్యి మధ్యాహ్నము 1:35 వరకైతే ఉంది. ఇలాంటి భద్రకాలంలో ఎలాంటి శుభకార్యాలు చేపట్టరాదని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. మరి రాఖీ కట్టవలసిన శుభ సమయము మధ్యాహ్నము 1:45 నుండి రాత్రి 9 గంటల వరకు కట్టవచ్చునని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అసలు ఈ రాఖీ పండుగను ఎందుకు చేసుకుంటారో, ఎలా మొదలైనది అనేది చరిత్ర తెలుసుకుందాము.
పూర్వము దేవతలకు రాక్షసులకు మధ్య యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో దేవతల రాజైన దేవేంద్రుడు ఓటమి పాలవడంతో భార్యా సమేతముగా అమరావతిలో తలదాల్చుకున్నారు. భార్య ఇంద్రాదేవి దేవేంద్రుడిని తిరిగి పోరాటానికి ప్రేరేపించింది. శ్రావణశుద్ధ పౌర్ణమి నాడు పార్వతీ పరమేశ్వరుల్ని పూజించి దేవేంద్రుని చేతికి రక్షణను కట్టడంతో అది చూసిన దేవతలు అందరూ వారు పూజించిన రక్షణలను తీసుకుని వచ్చి ఇంద్రుని చేతికి కట్టి యుద్ధానికి పంపుతారు. యుద్ధంలో విజయం సాధించిన ఇంద్రుడు తిరిగి త్రిలోకానికి ఆధిపత్యాన్ని పొందుతాడు. శచీదేవి ప్రారంభించిన రక్షాబంధన్ను రాఖీ పండుగగా నేటికి జరుపుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. శ్రీ మహావిష్ణువుకి బలిచక్రవర్తికి సంబంధించిన ఒక కథనం కూడా ఉంది. చక్రవర్తికి కోరిక మేరకు మహావిష్ణువు పాతాళలోకంలోనే ఉండిపోతారు. శ్రీ మహాలక్ష్మి స్వయంగా వెళ్ళి బలిచక్రవర్తికి రక్షాబంధనం కట్టి ఆమె భర్తను వైకుంఠానికి తిరిగి తీసుకుని వెళుతుంది. ఇలా రక్షాబంధనానికి ఎంతో విశిష్టత ఏర్పడింది. పురాణాల ప్రకారము ద్రౌపది శ్రీకృష్ణునికి కట్టిన కట్టును ఒక అన్నకి చెల్లెలు కట్టిన రక్షణ అంటారు. పురాణాల ప్రకారము శిశుపాలుని శిక్షించేటప్పుడు సుదర్శన చక్రాన్ని ప్రయోగించినప్పుడు శ్రీకృష్ణుని చూపుడు వేలికి రక్తం ధారగా కారుటను చూసిన ద్రౌపది తన చీర కొంగును చింపి కృష్ణుని వేలికి కట్టుకడుతుంది. అందులకు కృతజ్ఞతగా ఎల్లప్పుడూ అండగా ఉంటానని శ్రీకృష్ణుడు ద్రౌపదికి హామీ ఇస్తారు. అందుకు ప్రతీకగానే దుశ్శాసనుని దురాగతం నుంచి ద్రౌపదిని చీరలిచ్చి కాపాడుతాడు. ఈ రాఖీ పండుగకు ఇంత ప్రాముఖ్యత అయితే ఉంది. ఈ విధంగా రాఖీ పండుగను ఒక్కొక్క ప్రాంతాలలో వారు ఒక్కొక్క విధంగా జరుపుకుంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరో నెక్స్ట్ వీడియోతో కలుద్దాం మరి.